Vastu చైతన్యంకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, పక్కింటి యొక్క వాస్తు దోషం మన మీద నిజంగానే ప్రభావం చూపిస్తుందా? మనం ఎంత మంచిగా వాస్తుకు అనుకూలంగా ఇంటిని ఏర్పాటు చేసుకున్నప్పటికీ కూడా చుట్టూ పరిసరాలు అంటే పక్కింటి వాళ్ళ యొక్క కాంపౌండ్ వాళ్ళు కానీ, వాళ్ళ నడక కానీ, వాళ్ళ నిర్మాణం కానీ నిజంగానే దానివల్ల మన మీద ఇంపాక్ట్ ఉంటుందా? అది ఏ విధంగా ఉంటుంది? దానికి మనం ఏ విధంగా రెమెడీస్ పాటించినట్లయితే మన ఇంటిని మనం చక్కగా నిర్మాణం చేసుకోవడం కాకుండా చుట్టుపక్కల ఉండే వాస్తు దోషం కూడా మన మీద ప్రభావం చూపించద్దు అంటే ఈ విధమైన టెక్నిక్స్ మనం పాటించినట్లయితే మనం సక్సెస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ఒక ఇల్లు ఉంది ఈ విధంగా, ఇటు ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్. అయితే మనకు సేమ్ ఇట్లా జస్ట్ ఎగ్జాంపుల్ ఈస్ట్ రోడ్ తీసుకున్నాం. ఏ రోడ్ అయినా సరే నేను చెప్పేది సేమ్ టెక్నికే, అదే పాటించాల్సి ఉంటుంది. మనకి ఇట్లా ఒక ఈస్ట్ వైపు ఇట్లా రోడ్ ఉందనుకోండి. జనరల్గా ఇట్లా ఈస్ట్ రోడ్ ఉన్నప్పుడు ప్యారలల్గానే ఇల్లు ఉంటాయి కదా, ఇట్లా ఇటు ఒక ఇల్లు ఉంటుంది కన్స్ట్రక్షన్, సేమ్ ఇదే విధంగా ఇటు ఒక ఇల్లు. రోడ్డు ఒక వైపు ఉంటే మూడు వైపులా మనకు ఇల్లు ఉండే అవకాశమే ఉంటుంది ఎప్పుడు కానీ. మీకు పూర్తి క్లారిటీగా అర్థం కావడం కోసం నేను ఈ విధంగా గీయడం జరిగింది. అయితే మనం ఇక్కడ మన యొక్క ఇల్లు ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో మనకు డబుల్ బెడ్రూమ్ ఉండనివ్వండి, త్రిబుల్ బెడ్రూమ్ ఉండని, ఏ విధంగా ఉన్నా సరే అందరు ఏం చేస్తా ఉన్నారంటే ఈ సౌత్ సైడ్ ఆల్రెడీ వీళ్ళది, ఇప్పుడు సౌత్ సైడ్ ఈ పక్కింటి వాళ్ళకి ఇటు నార్త్ అవుతుంది కదా సార్, మాకు సౌత్ సైడ్ మా ఇంటి పక్కన వాళ్ళది కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నారు సార్, మళ్ళీ మేము ఏర్పాటు చేసుకోవాలనా అని అడుగుతా ఉన్నారు. కంపల్సరీ నియమం వాస్తులో అత్యంత ముఖ్యమైనది ఏంటిదంటే మన ఇంటికి మనం ఇట్లా కంప్లీట్గా మనది మనం సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నప్పుడే పక్కింటి వారి యొక్క వాస్తు దోషం మనకు ఉండదు. విన్నరా? ఎందుకు అంటే వీళ్ళు ఏం చేస్తారు, జనరల్గా ఈ మధ్యలో అందరూ కామన్గా తెలిసిన విషయమే, ఉత్తర ఈశాన్యము తూర్పు ఈశాన్యము కొంచెం పెంచి కట్టాలనే విషయం చాలా వీడియోలు చూస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి పూర్తి పర్ఫెక్ట్ సెకండరీ నాలెడ్జ్ లేకుండా ఈశాన్యం పెంచి కట్టడం అనేది ఈరోజు కామన్ అయిపోయింది కాంపౌండ్ వాళ్ళకు, ఇంటికి కాదు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, మనం ఇట్లా ఇక్కడ తగ్గించేసుకొని ఇట్లా ఉత్తర ఈశాన్యం పెంచి కట్టారు అనుకోండి, మనం యాజ్ it ఈజ్గా వాళ్ళది గోడ మనకు దక్షిణం వైపు మనకి పక్క వాళ్ళది ఉంది కదా, మనకు పెట్టడం తప్పుతుంది, ప్లేస్ మిగులుతుంది అనే ఉద్దేశంతో కనుక మనం చూస్తే ఇక్కడ ఏమవుతుంది, మన ఇంటి నుండి ఇక్కడికి వాళ్ళ ఉత్తర వాయువ్యంకును మన దక్షిణ నైరుతికి మధ్యలో ఇక్కడ ఒక 2-3 ఇంచులు గ్యాప్ ఎక్కువ అయిపోతుంది, ఇట్లా ఇక్కడికి వచ్చేసరికి తక్కువ అయిపోతుంది. అంటే మన ఇంటికి మనం కనుక సెపరేట్ కాంపౌండ్ వాళ్ళ లెక్క వాళ్ళదే హద్దుగా వాడుకున్నాం అనుకోండి, ఈ విధంగా వాళ్ళదే కాంపౌండ్ వాళ్ళు హద్దుగా వాడుకున్నప్పుడు దక్షిణ నైరుతి పెంపు అవుతుంది మన ఇంటికి, మనకు తెలియకుండానే 2 ఇంచులు 3 ఇంచులు. అప్పుడు ఇంట్లో చాలా నష్టం జరుగుతూ ఉంది మనది మనకు సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు. విన్నారా? సేమ్ ఇదే విధానము సార్, ఆల్రెడీ మా ఇంటి వెనుక వాళ్ళు వాళ్ళ తూర్పు కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు సార్, వాళ్ళు కూడా అప్పుడు కూడా సేమ్ ఇదే తూర్పు ఈశాన్యం పెరిగి ఉండాలనే ఉద్దేశంతో ఈ విధంగా మనకు వాళ్ళ తూర్పు ఆగ్నేయం తగ్గించుకొని పెట్టుకుంటారు. అప్పుడు ఏమైతే మనకు పడమర నైరుతి పెంపు అవుతుంది. అంటే ఇవన్నీ ఫీల్డ్ మీద వెళ్ళినప్పుడు ప్రాక్టికల్ కళ్ళతో చూసి కాంపౌండ్ ఎందుకు పెట్టుకోవాలంటే సార్ మళ్ళీ ఇంకో గోడ పెట్టుకోవడం వల్ల మళ్ళీ 4-5 ఇంచులు మళ్ళీ మా ప్లేస్ తగ్గిపోతాయి కదా సార్, ఆల్రెడీ వాళ్ళు ఉంది అంటే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ వేసి కొలిచినప్పుడు ఇక్కడ 2 ఫీట్లు ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఒక 2-3 ఇంచులు తక్కువ ఉంటుంది. అంటే పడమర వాయువ్యం తగ్గింపు, పడమర నైరుతి పెంపు అవుతుంది. ఆ ఇంట్లో ఇంటి యజమానిని అది స్ట్రెంత్ లెస్ చేస్తూ ఉంది. ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళు కనుక మనం సెపరేట్ లేనప్పుడు సేమ్ ఇదే విధానం మనం ఇక్కడ ఉత్తర ఈశాన్య పెంపుతో పెట్టుకున్నాం అనుకోండి, ఈ పక్కింటి వాళ్ళకి అది దోషమే కదా, ఉత్తర వాళ్ళకి ఏమవుతుంది దక్షిణ నైరుతి పెంపు అవుతుంది. ఇట్లా ఇప్పుడు ఇక రోడ్డు ఉన్నది కాబట్టి రోడ్డుకు అనుకూలంగా మనం తూర్పు ఈశాన్యం పెంచి కట్టుకుంటాం కాబట్టి ఇది ఎవరికి ఏం దోషం ఉండదు. అది సౌత్ వైపు ఉన్నా మనకు నార్త్ వైపు ఉన్నా వెస్ట్ వైపు ఉన్నా. కానీ మనకు ఈ రోడ్డు ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు ఎల్ షేప్ కంప్లీట్గా ఇక్కడ మనం 90 డిగ్రీస్ మెట్నాక్, దీన్ని మెట్నా అంటాము, సేమ్ మన కాంపౌండ్ కూడా 90 డిగ్రీస్ మెట్నాకే ఉండాలి. మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఇంకా ఏ విధంగా అటో ఇటో ఉన్నా కొద్దిగా మనం బతికి బట్టగట్టగలుగుతాం. కానీ నైరుతిలో మాత్రం ఇంటికి అనుకూలంగా కరెక్ట్ మెట్న, ఇది మెట్నాకు ఉండాలి, ఇది మెట్నాకు అంటే ఇట్లా మనం ఇట్లా 90 డిగ్రీస్ తీసుకున్నప్పుడు ఇది కానీ ఇది కానీ ఇట్లా 90 డిగ్రీస్కి మాత్రమే ఆ మూల ఉండాలి, ఎల్ షేప్. ఈ విధంగా ఎల్ షేప్ లాగానే కాంపౌండ్ వాల్ కానీ ఇంటికి కానీ ఈ గ్యాప్స్ ఏం మెయింటైన్ చేయాలి ఒక సగం దూరం వరకు. ఆ తర్వాత కొంచెం ఇట్లా మనకు ఇట్లా అవసరమైతే మనకు కొద్దిగా పడమర వాయువ్యం పెరిగినా పెద్ద నష్టం జరగట్లేదు, దక్షిణ ఆగ్నేయం పెరిగినా కూడా ఈ ఇంట్లో నష్టం జరగట్లేదు. కానీ పడమర నైరుతి కానీ దక్షిణ నైరుతి కానీ పెరిగినప్పుడు ఈ ఇంట్లో తీవ్రమైన దుష్ప్రభావాలను మన కళ్ళతో చూడడం జరిగింది కొన్ని వందల ఇళ్ళను. వినరా? ఇది ప్రాక్టికల్గా ప్రూవ్డ్. సేమ్ ఇదే విధానం అందరూ ఏం చేస్తారంటే సార్ మరి ఆల్రెడీ వీళ్ళు ఈ ఇంటోళ్ళకు దక్షిణం కూడా వాళ్ళు సమానం పెట్టుకున్నారు కదా సార్, మళ్ళీ మనం ఇంకొక గోడ పెట్టుకున్నాడు అవసరమా అని అంటా ఉన్నారు. ఇట్లా సమానమే పెట్టుకున్నా కూడా మనం ఒక 2 ఇంచులు ఈశాన్యం పెరిగేటట్టు పెట్టుకోవడం వల్ల మనకు లాభమే. అయితే కొన్ని అక్కలు ఏమవుతుందంటే ఆల్రెడీ తూర్పుకు ఇప్పుడు సేమ్ వీళ్ళు ఈ ఇల్లు ఉన్నదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇల్లు ఉంది సార్, ఆల్రెడీ వీళ్ళు తూర్పుకు కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నారు సార్, మళ్ళీ మనం ఇంకొకరు చెప్పిర్రు అనే ఉద్దేశంతో ఇంకొక గోడ సెపరేట్ కాంపౌండ్ ఉండాలని అయితే ఈ గోడకు అంటించి పెడతా ఉన్నారు, కంప్లీట్గా ఈ గోడకు అంటించే పెడతా ఉన్నారు వాళ్ళు. ఈ గోడ కంటించి పెడితే అప్పటికే మనకు తూర్పున ఒక బిల్డింగ్ అది బరువు రూపంలో మనం తీసుకొచ్చి కాంపౌండ్ వాళ్ళను వాళ్ళ దక్షిణం వాళ్ళు వాళ్ళ పడమర వాళ్ళకే మన యొక్క తూర్పు వాళ్ళు, ఇప్పుడు ఇది ఈస్ట్ ఇటువైపు ఉన్నప్పుడు వీళ్ళది ఇది పడమర వాళ్ళు, ఈ ఇంటికి తూర్పు కాంపౌండ్ వాళ్ళు దీనికి అంటుపెట్టి కడతా ఉన్నారు.
లేదు అంటే ఈ విధంగా వీళ్ళది ఇట్లా కాంపౌండ్ వాళ్ళు ఉంటే ఈ ఇంటికి ఉత్తరం వైపు ఉన్న వాళ్ళ దక్షిణం గోడకే ఈ ఉత్తరం వైపు ఒక వాళ్ళను అంటుపెట్టి కడతా ఉన్నారు. అప్పటికే అదొక 9 ఇంచులో వాళ్ళ సౌత్ వాళ్ళు ఉంటుంది. మళ్ళీ మనం ఒక 4 ఇంచులు దీనికి అంటుపెట్టి కట్టే వరకు ఈ ఉత్తర వాళ్ళు సైజు ఎక్కువ అవుతలేదా? దీనివల్ల మనకేమవుతుంది, ఇక్కడ మనకు దక్షిణ కాంపౌండ్ వాళ్ళకంటే ఉత్తర వాళ్ళ యొక్క థిక్నెస్ మందం ఎక్కువైతుంది. వాళ్ళది ఒక 4 ఇంచులు 5 ఇంచులు అనుకుందాం ప్లాస్టింగ్తో, మనం ఒక 4 ఇంచులు దీనికి యాడ్ చేసి ఎప్పుడు కూడా వీళ్ళ కాంపౌండ్ వాళ్ళకు కానీ, అంటే మనకు ఉత్తరం వైపు కానీ మనకు తూర్పు వైపు కానీ ఉన్న వాళ్ళ, అంటే ఈ విధంగా ఇటు కానీ ఇటు కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకు టచ్ చేసి కట్టద్దు. వాళ్ళ భారాన్ని కూడా మనం మోసినట్టు అయిపోతుంది. వాళ్ళ యొక్క ఈ పెరిగిన దోషాలు ఇంకేమైనా విధంగా దోషం ఉన్నా కూడా వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు మనం టచ్ చేసి కట్టినప్పుడు ఇందులో మనం అనుభవించాల్సిందే. ముఖ్యంగా మనం ఈస్ట్కు కానీ నార్త్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అట్లా ఏ విధంగా మనం అంటుపెట్టి కట్టద్దు, వాళ్ళ కాంపౌండ్ కట్టద్దు. కనీసం ఒక 2 ఇంచులు 3 ఇంచులు రెండింటి మధ్యలో మనం వాటర్ ఫ్లో బయటికి వెళ్ళిపోయేటట్టుగా దీనికి దీనికి వాళ్ళ దక్షిణం వాళ్ళకు కానీ మన ఉత్తరం వాళ్ళ మధ్యలో ఈ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఈ ఇంటికి తూర్పు వాళ్ళ వాళ్ళకును మన వాళ్ళకు మధ్యలో ఈ కొద్దిగా ఒక 2-3 ఇంచులైన గ్యాప్ పెట్టి మనది మనం 4 ఇంచులు పెట్టుకున్నా సరే, అవసరమైతే ప్లేస్ ఎక్కువ లేదు సార్ అన్నప్పుడు ఇట్లా మనం అడ్డంలో పెట్టినప్పుడు 4 ఇంచులు ఉంటుంది ఇటుక, ఇట్లా గేట్ మీద పెట్టినప్పుడు 3 ఇంచులు ఉంటుంది. అవసరమైతే తూర్పు వాళ్ళు కానీ కాంపౌండ్ వాళ్ళు ఉత్తరం వాళ్ళు ఎంత సన్నం ఎంత మందం తక్కువ పెడితే అంత మంచిది. అంటే గేట్ మీద పెట్టుకొని 3 ఇంచుల వాళ్ళు పెట్టుకున్నా సరే కానీ మనం వాళ్ళకి అంటూ లేకుండా పెట్టుకోవాలి. వీలైనంత వరకు ఇట్లా ఆల్రెడీ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు ఉంది, వాళ్ళు దక్షిణం కానీ పడమర కానీ వాళ్ళు ఎట్లా హైట్ పెట్టుకున్నారు అనుకో, మనం దానికి అంటు పెట్టే వరకు మనది కూడా హైట్ అయిపోయి అది కూడా దోషం అవుతుంది. కాబట్టి మనది మనం 4 ఫీట్లు 4.5 5 ఫీట్లు పెట్టుకున్నా సరే బాగా హైట్ అవసరం లేదు. తూర్పు కానీ ఉత్తరం కానీ ఎప్పుడు కాంపౌండ్ వాళ్ళు హైట్ తక్కువ ఉండాలి. అంటే దక్షిణం కంటే ఉత్తరం తక్కువ ఉండాలి, పడమర కంటే తూర్పు హైట్ తక్కువ ఉండాలి. ప్లస్ వీలైతే మందం కూడా తక్కువనే పెట్టుకోవడం వల్ల మనకు లాభం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మనకు కాంపౌండ్ వాళ్ళే శ్రీరామ రక్ష అని గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే వీళ్ళకి ఏమవుతుందంటే వీళ్ళు ఇప్పుడు మనం దీనికి మనకు పడమర సైడ్ ఉన్న వాళ్ళ ఇల్లుకు ఇక్కడ ఆగ్నేయం అయిపోయి కొందరు ఏమవుతుందంటే ఒక 2 భాగాలు ఇడిచిపెట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ తోడతారు. ఇక్కడ ఒక బయట కామన్ టాయిలెట్ ఏర్పాటు చేసుకొని తూర్పు ఆగ్నేయంలో వీళ్ళు సెప్టిక్ ట్యాంక్ తోడుకుంటారు. అందరు తూర్పు మధ్య స్థానంలో తోడరు, చాలామందికి తెలియదు కూడా. ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ ఇంటికి ఇది పడమర నైరుతిలో గొయ్యే కదా, మనకేమైతే మనం సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు లేదనుకోండి, ఈ ఇల్లే హద్దు ఉన్నప్పుడు ఇది మనకు నష్టం జరుగుతుంది. మనకు సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు మనకు నైరుతిలో గొయ్యి కింద కౌంట్ అయ్యి ఈ ఇంట్లో ఇంటి యజమాని అకాల మృత్యు పాలవడం అనేది కళ్ళతో చూడడం అనేది జరుగుతుంది. సేమ్ ఇక్కడ కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఇంటి వాళ్ళు ఇక్కడ ఒక హౌస్ ఉంది ఇట్లా, వీళ్ళకి ఏమైంది అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ కోసం అని సెప్టిక్ ట్యాంక్ తోడతారు. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ పెట్టినా కూడా మన ఇంటికి ఏమైతే కాంపౌండ్ వాళ్ళు లేకపోతే దక్షిణ నైరుతిలో గొయ్యి అవుతుంది. ఆ ఇంట్లో స్త్రీలను చాలా నష్టం కష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకి సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా మనకు లాభం చేస్తుంది. అట్లా అందుకే నేనేం చెప్తా ఉన్నా అంటే కంపల్సరీ వీలైతే ఒక స్థలం కొన్నాము మనం, ఎంతో ఖర్చు పెట్టుకుంటాం, ఇంటిని కొంచెం చిన్నగా కట్టుకున్నా సరే ఖాళీ స్థలం కంపల్సరీ ఇంటి చుట్టూ మనిషి తిరిగేటట్టు ఉండి కాంపౌండ్ వాళ్ళు ఉన్నప్పుడు ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ ఆ ఇంట్లో నష్టాలు కానీ జరగడం లేదు. ఇది మనం కొన్ని వందల ఇండ్లను కళ్ళతో చూసి పరిశోధనలో భాగంగా, అది ఇప్పుడు ఏదో 4 ఇండ్లో 10 ఇండ్లో 20 ఇండ్లో ఎక్స్పెరిమెంట్ లాగా కాదండి. 10 సంవత్సరాల నుంచి కొన్ని వందల వేల ఇండ్లను చూసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉండి మంచిగా నీట్గా ఎలాంటి పక్కింటి నైసర్గిక స్వరూప దోషం లేని వాళ్ళ ఇళ్ళల్లో కొద్దిగా లోపల అటు ఇటు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా పెద్ద నష్టం జరగట్లేదు. కానీ ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు లేకుండా పక్కింటి వారి యొక్క వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పెంచి కట్టడం, వాళ్ళు ఈశాన్యం పెంచి కట్టుకోవడం, వాళ్ళు సెప్టిక్ ట్యాంకులు సంపులు అవి ఏర్పాటు చేసుకోవడం వల్ల కూడా మనకు సేమ్ ఇగో ఇదే విధానంగా సంపు అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ ఇల్లు ఉంది, కరెక్ట్ మనకు సౌత్ వెస్ట్లో నైరుతిలో వీళ్ళు కనుక ఇక్కడ ఈశాన్యంలో బోర్ వేసారు అనుకోండి, మన ఇల్లు ఇక్కడ దాకా ఉంది అనుకోండి, ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు లేకపోతే ఏమైంది, మనకు నెట్ నైరుతిలో గొయ్యి అవుతుంది. ఈ ఇంటి వాళ్ళకి ఇది ఈశాన్యం అవుతుంది కదా, మనకు సౌత్ వెస్ట్లో పూర్తి నైరుతిలో ఉన్న వాళ్ళకు ఇది ఈశాన్యం అవుతుంది కాబట్టి ఇక్కడ బోరు కానీ వాళ్ళు సంపు కానీ ఏర్పాటు చేసుకున్నప్పుడు మన కాంపౌండ్ వాళ్ళు లేకపోతే కూడా ఇలాంటి ఇంట్లో కూడా నష్టాలు కొన్ని వందల ఎవిడెన్స్ ఉన్నాయి నా దగ్గర. మనం ఎవరైతే కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోక ఇల్లే హద్దుగా కట్టుకొని ఆ ఈ నైరుతి వాళ్ళు మనకు నైరుతిలో ఉండే ఇంటి వాళ్ళు అక్కడ గొయ్యి తోడితే ఆ ఇంట్లో వెళ్ళి ఇల్లంతా వాస్తు ప్రకారం ఉన్నా కూడా ఎంత చక్కటి వాస్తు సూచనలు పాటించినప్పటికీ ఈ మన కాంపౌండ్ వాళ్ళు లేనప్పుడు ఈ నష్టం జరుగుతుంది. కాబట్టి పక్కింటి వారి దోషం మనకు అస్సలే ఉండద్దు. వాళ్ళు ఏ ఈశాన్యమన్నా పెంచుకొనియండి, వాళ్ళు ఏ విధంగా కట్టుకొని, వాళ్ళు ఎంత హైట్ ఉన్నా సరే, మనకు ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఇది మనది ఇల్లు అనుకోండి, ఈ తూర్పున పెద్ద 3 అంతస్తులు 4 అంతస్తులు ఉంది, మనది ఒక సింగిల్ ఫ్లోర్ ఉంది అనుకోండి, అంత హైట్ ఉన్నా దాని దోషం మన ఇంటికి వర్తించద్దు అన్నప్పుడు వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకు టచ్ కాకుండా, ఒకవేళ వాళ్ళ కాంపౌండ్ లేకపోతే వాళ్ళకు వాళ్ళ ఇంటికి టచ్ కాకుండా మనది మనం సెపరేట్ కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నప్పుడు వాళ్ళు ఎంత హైట్ ఉన్నా మనకు నష్టం జరగట్లేదు. అది ఉత్తరం సైడ్ అయినా సరే, తూర్పు సైడ్ అయినా సరే, దక్షిణమైన పడమర అయినా సరే. విన్నారా? కాబట్టి మీరు ఫస్టే ఫోకస్ చేయాల్సింది, సార్ ఇప్పటికే ఉంది కదా అంటే ఇప్పటికే ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి అనుభవించే వంతు ఉంటేనే, నేనే స్వయంగా అనుభవించిన. మా ఇంటికి మా ఫాదర్ తెలియకుండానే పడమర ఇల్లే హద్దుగా కట్టిండు. ఆ పక్కన వాళ్ళు వాళ్ళ ఆగ్నేయమే మాకు పడమర నైరుతి అయింది. గొయ్యి తోడడం వల్ల నాకే స్వయంగా నష్టం జరిగింది, నాకు వాస్తు తెలియకముందు. కాబట్టి నేను అనేది ఏంటంటే వీలైనంత వరకు అవకాశం ఉన్నంత వరకు నేను చెప్పే సూత్రాలు, నేను చెప్పే రెమెడీస్ పాటించినట్లయితే మీకు భవిష్యత్తులో నష్టం జరగకుండా ఉంటుంది. కొత్త కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళన్నా కనీసం నేను చెప్పేది ఆచరించినట్లయితే మీకు మంచి జరుగుతుంది అనేది నా యొక్క ఉద్దేశం. విన్నరా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరింత మంచి వాస్తు టాపిక్స్తో రెగ్యులర్గా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ నాలెడ్జ్ని వారికి కూడా అందజేసే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా గంట సింబల్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోలు అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నాలెడ్జ్ని మీరు వెంటనే చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you.